హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ చేతికైన గాయాన్ని చూసి ఇక ఎంతగానో బాధపడుతూ గగన్ దగ్గరే కూర్చొని ఇక తన చెయ్యి పట్టుకోబోతూ ఉంటే ఇక గగన్ అయితే తన చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. ఇక భూమి అయితే అపూర్వ అడిగిందని నోరు విప్పలేదు, ఏం జరిగిందో చెప్పలేదు, అట్లీస్ట్ మీరే ఏదో ఒకటి చెప్పి నాన్నకి అని భూమి అనబోతూ అదే శరత్చంద్ర అంకుల్కి ఎదురు తిరిగినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఇక నుండి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి భూమి అనగానే మనసులో ఉన్నదే తప్ప ఏదో ఒకటి చెప్పడం నాకు రాదు భూమి, ఉన్నది ఉన్నట్టు చెప్పడమే కానీ అబద్ధాన్ని అడ్డు పెట్టుకుని దాక్కోవడం నాకు అస్సలు రాదు అని గగను అనగానే ఇక భూమి అయితే నేను మాత్రం నా మనసులో ఉన్న ప్రేమకి అబద్ధం అనే పొరని కప్పేశాను అని చెప్పి తన మనసులో అనుకొని దాక్కోవడం రాదు అని చెప్పి అవమానపడుతూ అక్కడే నిలబడిపోతారా అని చెప్పి భూమి గగన్ని అడగగానే అవమానాలు నాకేం కొత్త కాదు, మరీ ముఖ్యంగా ఆ ఫ్యామిలీ చేసే అవమానాలు నాకు అలవాటుగా మారిపోయాయి అని చెప్పి గగను అనగానే ఇక భూమి అయితే ఇంకొకసారి గగన్ చెయ్యి పట్టుకోబోతుంది. ఇక దాంతో గగన్ అయితే నేను నిన్ను ఇమ్మని చెప్పింది ప్రేమ, అది నీ దగ్గర లేదు అని చెప్పావు, కానీ నీ జాలి నీ సానుభూతి నాకు అవసరం లేదు అని చెప్పి గగను అంటూ ఉంటే అది కాదు అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే భూమి నీకు ఆ శరత్చంద్రకి ఏ సంబంధం లేనప్పుడే నేను నిన్ను ప్రేమిస్తే ఓర్చుకోలేకపోయాడు, దత్తత అనే మాటతో ఇప్పుడు ఆయన నిన్ను సొంత కూతురు అని అనుకుంటున్నాడు, నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది అని తెలిస్తే చంపుకుంటాను అని అన్న ఆయన నువ్వు నా మీద జాలి చూపిస్తున్నావు అని తెలిస్తే నిన్నేం చేస్తాడు, నువ్వెక్కడున్నా బాగుంటే అది చాలు అని చెప్పి గగను ఇక భూమి దగ్గర నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ నక్షత్రం చూసి గుండెలు పగిలేలా ఏడుస్తూ నక్షత్ర ముందు నువ్వు స్పృహలోకి రాకపోతే ఈ లోకంలోకే రావు అని చెప్పి డాక్టర్ గారు చెప్పారంట, నువ్వే ప్రాణంగా బ్రతికే ఈ అమ్మ ప్రపంచంలోకి రావాలి తల్లి, ప్లీజ్ నక్షత్ర ఈ అమ్మని వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు అని చెప్పి అపూర్వ నక్షత్ర వైపు చూస్తూ ఇక ఏడుస్తూ బావా నీకు గుర్తుందా మనకు ఈ బంగారు తల్లి ఒక్కటి చాలు అని చెప్పేసి అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాన్ని ఎంతో గారాబంగా పెంచాను. ఆ తర్వాత మనకు పిల్లలు పుట్టపోతే నేను బాధపడుతూ ఉంటే మీరు ఓదారుస్తూ మనకి నక్షత్ర లేదు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి మీరు నాకు ధైర్యం చెప్పారు. అలాంటిది ఇప్పుడు ఇలా అయింది నక్షత్ర అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ ఉంటే ఊరికేవే తల్లి ఏడ్చి ఏడ్చి నీ ప్రాణం పోగొట్టుకునేటట్టున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నా ప్రాణమే ఇది కదా పిన్ని, అది కళ్ళు తెరవకపోతే నా ప్రాణం ఉంటే ఎంత ఊడితే ఎంత, పోతే పోని అని చెప్పి అపూర్వ నక్షత్ర చెయ్యి పట్టుకొని అమ్మ అమ్మ నక్షత్ర కళ్ళు తెరవమ్మ, కావాలంటే నీకు బదులు ఆ దేవుణ్ణి నా ప్రాణం తీసుకెళ్ళమని అడుగుతాను, నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి తల్లి అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే ఒక్కసారిగా అపూర్వ చెయ్యిని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో అపూర్వ బావా చూడు బావా, నక్షత్ర నా చెయ్యి పట్టుకుంది అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్రకి చూపిస్తుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర కళ్ళు అటు ఇటు తిప్పుతూ ఉండటంతో చూడు బావా మన నక్షత్ర స్పృహలోకి వస్తుంది, కళ్ళగుడ్లు కూడా అటు ఇటు తిప్పుతుంది అని చెప్పేసి అపూర్వ అనకనే అపూర్వ నేను వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తాను అని చెప్పేసి శరత్చంద్ర ఇక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర అయితే బావా బావా అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే నక్షత్ర ఏదో మాట్లాడుతుంది అని చెప్పేసి అపూర్వ అంటుంటే ఇక గోరింటాకు పిన్ని అయితే చూడమ్మాయి ఏదో మాట్లాడుతుంది, నీకేదో చెప్పాలి అనుకుంటుంది అని చెప్పేసి చెప్పగానే ఇక అపూర్వ అయితే నక్షత్ర వేసుకున్న మాస్క్ తీసి అమ్మ నక్షత్ర మాట్లాడమ్మా, ఏం చెప్తున్నావమ్మా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నక్షత్రకి దగ్గరగా వెళ్ళి నక్షత్ర ఏం చెప్తుందో వింటూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే బావా గగన్ బావా అని చెప్పేసి ఇక నక్షత్ర గగన్ని కలవరిస్తూ ఉండటంతో ఇక అపూర్వ గోరింటాకు పిన్ని చెర్రీ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అమ్మాయి ఇప్పటి వరకు చేస్తాను చేస్తాను అని అన్నావు కదమ్మాయి, ఇప్పుడు అది నిజమయ్యేలా ఉంది. అల్లుడు గారు డాక్టర్ గారి కోసం వెళ్ళి ఉండకపోతే కన్నా ఇప్పుడు మీ ఇద్దరిని ప్యాకేజీ కింద పంపించేవారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక అపూర్వ అయితే కోపడుతూ నువ్వు ఆగు పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అమ్మ నక్షత్ర చూడమ్మా ఇటు చూడు అని చెప్పేసి ఇక అపూర్వ పిలుస్తూ ఉంటే ఇక నక్షత్ర కళ్ళు తెరిచి మమ్మీ నువ్వు కూడా చచ్చిపోయావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఇక దాంతో అపూర్వ అయితే నేను చచ్చిపోవడం ఏంటే, నువ్వే చచ్చి బ్రతికావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే బ్రతికానా నిజమేనా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే నిజమేనే తల్లి, అసలు ఎందుకు చావాలి అనుకున్నావు అని చెప్పేసి అపూర్వ నక్షత్రని అడగగానే చావాలి అని నేను అనుకోలేదు మమ్మీ, కాలు స్లిప్ అయిపోయి కింద పడిపోయాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అవునా ఇంకా నయం, మీ గగన్ బావ నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పి నువ్వే కావాలని బిల్డింగ్ ఎక్కి సూసైడ్ చేసుకోపోయావు అని తెలిసింది మాకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే నీకెలా తెలుసు గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఇంకెవరు మీ గగన్ బావే చెప్పాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఆ గగన్ బావ ఇక్కడికి వచ్చాడా అని చెప్పి నక్షత్ర ఎగ్జైట్ అయిపోతుంటే ఇక అపూర్వ అయితే రాలేదు, నీ చావు కబురు చల్లగా చెప్పి వెళ్ళిపోయాడు. చూడు నక్షత్ర నువ్వు వాడి మీద ఆశలు పెట్టుకోవద్దు, వాడు నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే గగన్ బావ ప్రేమించట్లేదు అని తెలిసాక నేను బ్రతుకుండి లాభం ఏంటి, నేను నిజంగానే చేస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తన చేతికున్న సెలైన్ బాటిల్ అన్నీ పీకేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఏ పిచ్చేమైనా పట్టిందయ్యా నీకు, ఇదే మాట పదే పదే అనకే, ఏ క్షణమైనా మీ డాడీ డాక్టర్ని తీసుకొని రావచ్చు అని అపూర్వ అనగానే వస్తే ఏంటి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావు అని తెలిస్తే మీ డాడీ నిన్ను చంపేస్తాడే అని చెప్పేసి అపూర్వ అంటుంటే నేనే చేస్తాను అని అంటుంటే డాడీ చంపేస్తాడు అని బెదిరిస్తావేంటి? డాడీ వచ్చాక కూడా నేను ఇదే చెప్తాను, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంటే ఇక అపూర్వ అయితే నక్షత్ర నోరు మూస్తుంది. ఇక దాంతో గోరింటాకు పిన్ని అయితే ఓసిని అమ్మ కడుపు మాడ, మమ్మల్ని టెన్షన్ పెట్టే బదులు నువ్వు కళ్ళు తెరవకుండా చచ్చిన్నా బాగుండేదే, నువ్వు చస్తావేమో అని మీ అమ్మ కళ్ళు ఉబ్బిపోయేలాగా ఏడ్చి మీ అమ్మతో పాటు మేం కూడా ఏడ్చి చివరికి నువ్వు ఇలా కళ్ళు తెరిచి మమ్మల్ని ఏడిపిస్తాను అని అంటావేంటి, మేము ఏడ్చింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే పిన్ని దయచేసి నువ్వు కాసేపు ఆగుతావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇంకేం ఆగుతాం అమ్మాయి, ఇదేమో ఆ గగన్ గారిని ప్రేమిస్తుంది అని అల్లుడు గారికి తెలిసిందనుకో, దీంతో పాటు అల్లుడు గారి చేతిలో నువ్వు కూడా పోతావు, ఇంకా ఇక్కడే ఉంటే నేను కూడా పోతాను, నేను పోతాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని వెళ్ళిపోబోతుంటే పిన్ని పిన్ని ఎక్కడికి వెళ్ళిపోతావు, ఉండు మరేం కంగారు పడకు, దానికి నేను నచ్చ చెప్పుకుంటాను అని చెప్పేసి ఇక అపూర్వైతే నక్షత్ర అమ్మని చూడమ్మా, ఆ గగన్ గాడి కంటే అందగాన్ని అంతకంటే ఆస్తిపరుణ్ణి తీసుకొచ్చి నీకు వాడితో పెళ్లి చేస్తానమ్మా, దయచేసి వాడిని మర్చిపో అమ్మా అని చెప్పేసి అపూర్వ నక్షత్రకి నచ్చ చెప్తూ ఉంటే కుదరదు మమ్మీ, నేను చచ్చిపోవడానికైనా రెడీ కానీ మనసు మార్చుకోవడానికి రెడీగా లేను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే ఛీ ఏంటిది అని చెప్పేసి తనని తాను చిరాకు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పేసి అడగగానే అది వాష్రూమ్కి వెళ్ళాను నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటే సరే అమ్మ మన నక్షత్రకి స్పృహ వచ్చింది పద వెళ్దాం అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమిని తీసుకొని నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర వస్తున్నాడు అని చెప్పేసి ఇప్పుడు నువ్వు ఆ గగన్ గడి పేరు ఎత్తకుండా ఉండాలి అంటే నేనేం చేయాలో చెప్పు అని చెప్పేసి అపూర్వ అడగగానే అయితే గగన్ బావతో నాకు పెళ్లి చేస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. దాంతో అపూర్వ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే పోనీ చేసే అత్తయ్య, గగనన్నయ్య చాలా మంచివాడు కదా, పైగా మన రెండు ఫ్యామిలీలు కలుస్తాయి అని చెర్రీ చెప్పబోతూ ఉంటే నువ్వు నోర్ముయ్ అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక గోరింటాకు పిన్ని అయితే ఒరేయ్ చెర్రీ, అల్లుడు గారికి ఉన్న ఆవేశానికి నువ్వు కూడా బతకాలి అని అనుకుంటే నాతో పాటు వచ్చేసాయి, లేదంటే మీ ముగ్గురు కలిసి కట్టకట్టుకుని చావండి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే ఐసీయూలోంచి బయటకు వస్తుంది. ఇంకొక వైపు శరత్చంద్ర భూమి ఇద్దరు రావడం చూసి అయ్యో అల్లుడు గారు వచ్చేస్తున్నారే, లోపలికి వెళ్ళడమే బెటరు అని చెప్పేసి అమ్మాయి అమ్మాయి అల్లుడు గారు వచ్చేస్తున్నారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పడంతో అత్తయ్య అత్తయ్య నేను చెప్పేది ఒకసారి వినండి అత్తయ్య, గగన్ అన్నయ్యకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి నక్షత్రకి మాట ఇవ్వండి అత్తయ్య, అలా చేస్తే మన రెండు కుటుంబాలు కలుస్తాయి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య మామయ్య వచ్చేస్తున్నాడు మాట ఇవ్వండి అని చెప్పేసి చెర్రీ ఇంకొక వైపు కంగారు పెడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే మామీ మాట ఇస్తావా లేదా అని చెప్పేసి అపూర్వని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ కంగారు పడిపోతూ సరేనే నిన్ను మీ గగన్ బావకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నీకు మాట ఇస్తున్నాను సరేనా అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్ర చేతిలో చేయి వేసి ప్రామిస్ చేసి కాకపోతే మీ డాడీకి ఆ గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి నువ్వు చెప్పకూడదు, ఆ పేరు కూడా ప్రస్తావించకూడదు, అర్థమైందా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మరి మా పెళ్ళి ఎలా చేస్తావు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏదో ఒకటి చేసి మీ పెళ్లి చేయడం నా ప్రాబ్లం, నోరు ముయ్యవే అని చెప్పేసి ఇక అపూర్వ అంటుంది. ఇక శరత్చంద్ర డాక్టర్ని తీసుకుని రాగానే ఇక డాక్టర్ అయితే ఓ my God, ఇలాంటి కేసుల్లో చాలా రేర్గా ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి, ఇప్పుడు తను స్పృహలోకి వచ్చింది కాబట్టి ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాలి. కాకపోతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచి తర్వాత డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోగానే మా అందరినీ టెన్షన్ పెట్టేశావు కదమ్మా, అసలు ఎలా జారిపడ్డావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర నక్షత్రాన్ని అడుగుతుంటే మనసు జారి పడింది అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఏమంటున్నారు అత్తయ్య అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అదే అల్లుడు గారు కాలు జారి పడిపోయింది అని చెప్తున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే అదే బావా అసలు ఏం జరిగింది అంటే మన నక్షత్ర రోడ్డు మీద నిలబడి వ్యూ బాగుంది కదా అని చెప్పేసి ఇలా సెల్ఫీ దిగుతుందంట, అప్పుడు ఇలా కాలు జారి పడిపోయిందంట కదా బేబీ అని చెప్పి అపూర్వ నక్షత్రని అడగగానే అవును మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. పోన్లేమ్మా ప్రమాదం నుంచి నువ్వు బయటపడ్డావు అదే పదివేలు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే వేలు ఇప్పుడు ఏ మూలకొస్తాయి అల్లుడు గారు, పదివేల కోట్లు అనండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే బావా నువ్వు వెళ్ళి హాస్పిటల్ బిల్లు కట్టేసి వస్తావా బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రని అలానే భూమిని ఇద్దరిని అక్కడి నుండి పంపించేసి నోరు సరిగ్గా ఉండదా పిన్ని నీకు, నోరు అదుపులో పెట్టుకో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఒరేయ్ చెర్రీ నీకోసమే ఇప్పుడు మీ మామయ్యని బయటికి పంపించేశాను, నేను నక్షత్రకి మీ అన్నయ్య గగన్నిచ్చి పెళ్లి చేస్తాను అని ప్రామిస్ చేసిన విషయం నువ్వు ఇక్కడే మర్చిపో, భూమితో సహా ఎవరికి చెప్పకూడదు అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక చెర్రీ అయితే నేనెందుకు చెప్తాను అత్తయ్య, వాళ్ళిద్దరి పెళ్లి జరిగితే మన రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యే ఫస్ట్ పర్సన్ని నేనే కదా, అలాగే అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో భూమి ఇంటికి రాగానే ఇక మీరా అయితే ఆత్రంగా అమ్మ భూమి ఇప్పుడు నక్షత్రకి ఎలా ఉందమ్మా అని చెప్పేసి అడుగుతుంటే డాక్టర్లు నక్షత్రకి ఏ ప్రాణాపాయం లేదు అని చెప్పారా ఆంటీ, నక్షత్రకి స్పృహ కూడా వచ్చింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక మీరా అయితే ఈ మాట వినాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ ఉన్నానమ్మా, నూటొక్క కొబ్బరికాయలు కొడతాను అని చెప్పి మొక్కుకున్నాను కూడా, అయ్యో నామతి మరుపు మండ దేవుడికి ముడుపు కట్టడం మర్చిపోయానే బిందు నూరా అని చెప్పేసి ఇక మీరా బిందుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. భూమి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తామన్నారో ఏమైనా చెప్పారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడగగానే లేదు బామ్మ రేపో ఎల్లుండో డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మ ఎండను పడొచ్చింది కదా భూమి కోసం కొంచెం మజ్జిగ తీసుకురా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారిని లోపలికి పంపించి భూమి ఇలా రా అమ్మ అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళి ఇప్పుడు చెప్పమ్మా నక్షత్రకు జరిగింది యాక్సిడెంటేనా లేకపోతే మనం అనుకున్నట్టుగా అపూర్వ ఆడిస్తున్న నాటకమా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే లేదు మామయ్య నాటకం కాదు, నాటకం అయింటే ఆయన ఎందుకుంటారు అని చెప్పేసి భూమి చెప్పగానే ఆయన ఎవరు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మీ అబ్బాయి గగన్ గారు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంటే గగను అక్కడికి ఎందుకు వచ్చాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే నక్షత్ర ప్రాణాపాయ స్థితిలో ఉంది అని ఫోన్ చేసి అపూర్వకి చెప్పిందే మీ అబ్బాయి మామయ్య భూమి అనగానే నాకేం అర్థం కాలేదమ్మా, అసలు మన నక్షత్ర గురించి వాడికెలా తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుంటే మన నక్షత్ర గగన్ గారిని ప్రేమిస్తున్నాను అని, ప్రేమించకపోతే చచ్చిపోతాను అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళిందంట మామయ్య, బెదిరింపే అని అనుకున్నారంట కానీ నిజంగా ఆయన కోసం దూకి చచ్చిపోతుంది అని ఆయన అనుకోలేదంట అని చెప్పేసి భూమి చెప్పగానే నామమాత్రంగా ఉంది అనుకున్న ప్రేమ ఇంత చేసిందా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఆయన కూడా తన కోసం నక్షత్ర చచ్చిపోతుందని అనుకోలేదంట మావయ్య. అపూర్వ ఇదంతా నాన్నకి తెలియకూడదు అని చెప్పి ఆయన దగ్గర మాట తీసుకునే లోపే నాన్నగారు వచ్చి ఆయన్ని కొట్టి చంపేయబోయారు మామయ్య. కానీ ఇంత జరిగినా కూడా నక్షత్ర ఆయన్ని ప్రేమిస్తుంది అని నాన్నకి ఒక్క మాట కూడా నోరు తెరిచి చెప్పలేదు మామయ్య. అపూర్వలో ఉన్న అమ్మ మనసుని అర్థం చేసుకున్నాడు, లేదా కూతురు కష్టంలో ఉండగా గొడవ ఎందుకులే అని అనుకున్నారో తెలియదు, కానీ నిశ్శబ్దంగా దెబ్బలు తిని వెళ్ళిపోయారు మామయ్య అని చెప్పి భూమి చెప్పగానే చావు బతుకుల మధ్య ఉన్న నక్షత్రాన్ని నిజం తెలిస్తే మీ నాన్న చంపేస్తాడు అని చెప్పి వాడు నిజం చెప్పిండాడమ్మా. ఎవరిదైనా ప్రాణమే అని అనుకుంటాడమ్మా వాడు, అంత మంచి మనసమ్మా వాడిది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే నిజమే మామయ్య, కానీ అంత మంచి మనసు నాకు దూరం అవ్వబోతుంది అని చెప్పేసి ఇక భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.